Hi guys, welcome to M N S vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో హెల్దీ వేలో పిజ్జా అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో మనం అరకప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులోనే మనం రుచికి సరిపడా ఉప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ చక్కెరని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ని వేసుకున్నాక వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచాలి. మనం కలిపి పక్కన ఉంచాం కదా, ఆ మిశ్రమంలో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండిని వేసుకొని గోధుమ పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే పిండి కలవదు కాబట్టి మన చెయ్యి సహాయంతో కలుపుకోవాలి. పిండి అనేది ఎలా అంటే మన చపాతీ పిండి కంటే సాఫ్ట్గా వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన కానీ లేదా చపాతీ చేసే పీట పైన కానీ పొడిపిండి చల్లి మనం కలిపి పెట్టుకున్న పిండిని ఉంచి చపాతీ చేసే కర్ర సహాయంతో మనం గుండ్రంగా చేసుకోవాలి. ఈ అంచులు అనేవి కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం కొంచెం ఫోర్క్ సహాయంతో గుచ్చి తీసుకోవాలి. దీంతో మనకి పిజ్జా బేస్ అనేది తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా అప్లై చేశాక మనం చేసుకున్న పిజ్జా బేస్ని ప్యాన్లో వేసుకొని టూ మినిట్స్ అనేది కాల్చుకోవాలి. దీన్ని ఇప్పుడు మరో పక్కకి మరో పక్కకి టర్న్ చేసేసి ఆ సైడ్ కూడా మనం టూ మినిట్స్ కాల్చుకోవాలి. ఈ కాల్చుకున్న తర్వాత పిజ్జా బేస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ ప్లేట్లోకి తీసుకున్న దాని తర్వాత పిజ్జా బేస్ పైన పిజ్జా సాస్ని అప్లై చేయాలి. పిజ్జా సాస్ని అప్లై చేశాక దానిపైన చీజ్ని వేసుకుంటున్నాను. చీజ్ అంటే ఇక్కడ నేను మొజరిల్లా చీజ్ని వాడుతున్నాను. మొజరిల్లా చీజ్ అయితే మనం పిజ్జా తినేటప్పుడు కొంచెం సాగుతా బాగుంటుంది కాబట్టి. ఇక్కడ నేను స్వీట్ కార్న్ పిజ్జా చేస్తున్నాను కాబట్టి స్వీట్ కార్న్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ దీనిపైన నేను ఉల్లిపాయలు అండ్ క్యాప్సికమ్ అండ్ టమోటాస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. విడివిడిగా కొంచెం దూరం దూరంగా యాడ్ చేసుకోవాలి. దీనిపైన మళ్ళీ కొంచెం మొజరిల్లా చీజ్ని వేసుకుంటున్నాను. ఎందుకంటే చీజ్ ఎంత ఎక్కువ ఉంటే పిజ్జా అంత బాగుంటుంది కాబట్టి. దీన్ని ప్యాన్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుతాను. అంతే ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీ పిజ్జా అయితే తయారైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.